తప్పు చేసిన వాడు భయపడతాడు, తప్పు చేయని వాడు భయపడతాడా? ఆ తప్పు చేశావని 10 మంది కాదు 1000 మంది వచ్చి అన్నా కూడా చేయని వాడు ఎప్పుడు వనకడు. దాన్ని నిరూపించుకునేందుకు ఎంత దూరమైనా పోతాడు, చివరికి ప్రాణాలు వదిలేసేదానికైనా సిద్ధపడతాడు తప్ప ఒప్పుకునే ప్రసక్తి ఉండదు. కానీ అధికారం చేతిలో ఉంటే, న్యాయకత్వం మనదే అయినప్పుడు మనం ఎంత పెద్ద తప్పు చేసినా ఈజీగా తప్పించుకోవచ్చు. అందులో ప్రత్యేక ఉదాహరణలు అవసరం లేదు. రాజకీయ నాయకులు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఓ మాదిరి, రాజకీయం అధికారం లేనప్పుడు మరో మాదిరి అనేది క్లియర్ కట్గా సమాజం ముందు కనబడుతున్న అంశాలే. ఇక తాజాగా andhra pradesh ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తాను అధికారంలో లేనప్పుడు ysrcpparty హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు స్కిల్ స్కాం కుంభకోణం అనేది ఒకటి వెలుగు చూసింది. భారీగా స్కిల్ స్కామ్కు పాల్పడ్డారు chandrababu నాయుడు గారు, లబ్ధిదారుల నుంచి భారీగా సొమ్మును కాజేసుకున్నారు అనేది అనేక ఆధారాలతో సహా 2014, 2019 కాలంలో తెలుగుదేశం పార్టీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భారీ కుంభకోణం జరిగిందని ఏకంగా నిరూపిస్తూ chandrababuను జైలుకు కూడా పంపించారు. 52 రోజుల పాటు రాజమహేంద్రవరం కారాగారంలో కూడా ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అని మరోటని మరోటని తను బెయిల్ తెప్పించుకొని బయటకు వచ్చారు 53వ రోజు, అది వేరే విషయం. కానీ 52 రోజుల పాటు అయితే జైల్లో గడిపిన chandrababu నాయుడు ఇప్పుడు అధికారంలోకి రాగానే 2024లో కూటమిగా ఏర్పడ్డ chandrababu, జనసేన, pawankalyan అలాగే దేశ ప్రధాని మోదీ ముగ్గురుగా జతకట్టి అల్టిమేట్గా అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి కూడా తనపై పెట్టిన ఈ కేసులన్నిటినీ నీరుగార్చేందుకు తెగ ప్రయత్నాలు మొదలుపెట్టిన chandrababu టీం ప్రస్తుతం అంతే ఉద్దేశపూర్వకంగా వాళ్ళు సాగిస్తున్న కాలయాపన చూస్తే నిజంగా మైండ్ బ్లాక్ అవుతుంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కుట్రాదారని, లబ్ధిదారుడుగా సాగిన కుంభకోణాల కేసులన్నీ నీరుగారించేందుకు ఎంతకైనా తెగిస్తామని సిఐడి పదే పదే స్పష్టం చేస్తుంది. న్యాయస్థానాల్లో ఆ కేసుల విచారణను అడ్డుకునేందుకు ప్రభుత్వ కుట్రను పకడ్బందీగా అమలు చేస్తుంది. అందుకే chandrababu అవినీతి కేసులో ఛార్జిషీట్లను విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో పునర్దాఖలు చేయకుండా కావాలనే ఉద్దేశపూర్వకంగా కాలయాపన చేస్తూ వస్తుంది. ఎంతగా కాలయాపన చేస్తుందంటే ఏకంగా ఏసీబీ న్యాయస్థానం న్యాయమూర్తి సత్యవెంకట హిమబిందు బదిలీ అయ్యేంత వరకు 10 నెలల కాలం పాటు ఈ ఛార్జిషీట్ కనీసం దాఖలు కూడా చేయలేదు. అలా చేయకుండా సాగదీశారు. ఇక తాజాగా బదిలీలో హిమబిందు గారిని రాష్ట్ర లీగల్ సర్వీస్ అథారిటీ సభ్య కార్యదర్శిగా నియమించారు. ప్రస్తుతం ఈ విషయం పోలీస్ శాఖ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. 2014 నుంచి 2019 కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కుంభకోణం భారీ ఎత్తున జరిగిందని, 2023లో అరెస్ట్ అయిన ప్రధాన నిందితుడు chandrababuకు న్యాయమూర్తి హిమబిందు జ్యుడిషియల్ రిమాండ్ కూడా విధించారు.
అప్పట్లో ప్రత్యేక బృందం సిట్ పూర్తి ఆధారాలతో సహా దాఖలు చేసిన రిమాండ్ రిపోర్ట్ నివేదికను ఆమె పూర్తి స్థాయిలో చూసిన తర్వాత, ఆమె సంతృప్తి చెందిన తర్వాతే న్యాయమూర్తి గారు ఆ మేరకు ఆదేశాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో chandrababu రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో 52 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం కూడా తెలిసిందే. అప్పట్లో ఈ పరిణామానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం తీవ్ర కలకలం రేగింది. వైసీపీ ప్రభుత్వ న్యాయమూర్తి హిమబిందు అంటూ కూడా ఆమెకు చాలా ఇబ్బంది పెట్టారు. దీంతో ysrcpparty ప్రభుత్వం ప్రత్యేక భద్రత కూడా ఆమె కల్పించడం జరిగింది. రాష్ట్రంలో గత ఏడాది టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే chandrababu అవినీతి కేసులను సిఐడి చాలా సీరియస్గా ఎలా బయటపడేయాలి అనే ఉద్దేశంతో అటకెక్కించే ప్రయత్నం మొదలెట్టారు. ఆ కేసులను నీరుగార్చడమే పనిగా పెట్టుకొని chandrababu అవినీతికి పాల్పడ్డారని న్యాయస్థానంలో సిఆర్పిసి సెక్షన్ 164 కింద వాంగ్మూలం ఇచ్చిన సాక్షులు ఎవరైతే ఉన్నారో అధికారులను బెదిరించి బెంబేలెత్తిస్తున్నారు. వారితో అబద్ధపు వాంగ్మూలాలు మళ్లీ నమోదు చేసే కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాకుండా chandrababu అవినీతి కేసుల్లో ఛార్జిషీట్ల న్యాయస్థానంలో పునర్దాఖలు చేయకుండా సిఐడి కుట్రపూరితంగా వ్యవహరిస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. 2014, 2019 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో chandrababu అవినీతిని ఆధారాలతో సహా నిగ్గుదేల్చిన సిట్ విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో ఛార్జిషీట్ దాఖలు చేసింది. న్యాయస్థానం కొన్ని వివరణలు కోరుతూ ఛార్జిషీట్లను గత ఏడాది ఏప్రిల్లో వెనక్కి పంపింది. వివరణలతో కూడిన ఆ ఛార్జిషీట్ను మళ్లీ దాఖలు చేయాలని ఆదేశించింది. అప్పటి సిఐడి అధికారులు ఈ వివరణలతో సహా ఛార్జిషీట్లను సిద్ధం చేశారు కూడా. కానీ గత ఏడాది జూన్లో రాష్ట్రంలోకి ఒక్కసారిగా ప్రభుత్వం మారడంతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి రాగానే కొత్తగా నియమితులైన సిఐడి ఉన్నతాధికారులు ఆ ఛార్జిషీట్ను తొక్కిపెట్టారు. వాటిని న్యాయస్థానంలో దాఖలు చేయకుండా ఉద్దేశపూర్వకంగా కాలయాపన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజా బదిలీలో విజయవాడ ఏసీబీ న్యాయస్థానం న్యాయమూర్తి హిమబిందు బదిలీ అయిపోయారు. chandrababu అవినీతి కేసుల్లో ఛార్జిషీట్లను పునర్దాఖలు చేయకపోవడాన్ని కొన్ని నెలల క్రితం న్యాయమూర్తి ప్రశ్నించారు కూడా. chandrababu అలాగే నారాయణ ప్రధాన నిందితులుగా ఉన్న అసైన్డ్ భూముల కేసుల్లో గతంలో సిట్ అధికారులు ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి నివాసంలో సోదాలు నిర్వహించి కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఇలా అసైన్డ్ భూముల కుంభకోణం అంతా వివరిస్తానని ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి చెబుతూ తనను అప్రూవర్గా గుర్తించమని న్యాయస్థానంలో పిటిషన్ కూడా దాఖలు చేశారు. సిట్ జప్తు చేసిన తన పత్రాలను విడుదల చేయాలని కూడా ఆయన న్యాయస్థానాన్ని కోరారు. దీనిపై కొన్ని రోజుల క్రితం విచారించిన న్యాయమూర్తి అసలు సిఐడి ఛార్జిషీట్లను ఇంకా ఎందుకు దాఖలు చేయలేదని ప్రశ్నించారు. ఆ ఛార్జిషీట్లు దాఖలు చేయనంత వరకు ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి అప్రూవరా నిందితుడా అన్నది నిర్ధారించలేమన్నారు. ఛార్జిషీట్లను ఇంకా ఎందుకు దాఖలు చేయడం లేదని న్యాయమూర్తి ప్రశ్నించగా సిఐడి తరపు న్యాయవాది సరైన సమాధానం చెప్పలేక తటమట పడుతున్నారు.
న్యాయమూర్తి ప్రశ్నించిన 5-6 నెలల తర్వాత కూడా సిఐడి ఆ ఛార్జ్ షీట్లను ఇప్పటికీ కూడా పునర్దాఖలు చేయకపోవడం గమనార్హం. అంటే న్యాయమూర్తిగా హిమబిందు ఉన్నంత వరకు సిఐడి ఛార్జ్ షీట్లను దాఖలు చేయకూడదని నిర్ణయించుకునేందుకు ఇంతకన్నా ఉదాహరణ మరొకటి లేదు. పక్కా ప్లాన్తో చేస్తున్న ఇవి కుట్రలన్నీ కూడా నిజంగా ఖచ్చితంగా chandrababu మనుషులు అడ్డంగా ఓ రోజు దొరకక తప్పరు. chandrababu మనుషులు chandrababuను చూసుకొని చేస్తున్న ఈ వ్యవహార పనులన్నీ కూడా నిజంగా ఇవి తప్పు అన్నది అందరికీ అర్థమవుతున్నప్పటికీ ఏమి చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అధికార పీఠంలో మొత్తం వాళ్ళే ఉన్నారు కాబట్టి. chandrababu కేసులను విచారిస్తున్న న్యాయమూర్తి హిమబిందుపై రాష్ట్ర ఇంటెలిజెన్స్ అధికారులు నిఘా పెట్టడం కూడా కలకలం సృష్టిస్తుంది. మరోవైపు ఆ పనులు ఆ పనులు చేస్తూనే హిమబిందు గారిపై ఎవరైతే న్యాయమూర్తి గతంలో ఉన్నారో ఆమెపై ఇంటెలిజెన్స్ ఒక పెద్ద కన్ను వేసి ఉండడం కూడా చర్చనీయాంశం అవుతుంది. ఆ న్యాయమూర్తి ఇంటి పరిసరాల్లో ఇంటెలిజెన్స్ అధికారులు తిష్ట వేసి ప్రతి కదలికలను గమనిస్తూ ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తుండడం గమనార్హం. నిఘా వేసిన ఇంటెలిజెన్స్ అధికారులను న్యాయమూర్తి సిబ్బంది గుర్తించేశారు. న్యాయమూర్తి కోసం వాకప్ చేస్తున్న విషయాన్ని కూడా వారు తెలుసుకున్నారు. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన న్యాయమూర్తి పోలీస్ అధికారిని ఆ అంశంపై న్యాయస్థానంలోనే ప్రశ్నించడం గమనార్హం. తన నివాసం వద్ద ఇంటెలిజెన్స్ అధికారులు ఎందుకు మాటు వేశారు, తన ప్రతి కదలికను ఎందుకు పరిశీలిస్తున్నారు అని సూటిగా ఆమె ప్రశ్నించడంతో ఆ పోలీస్ అధికారి అడ్డంగా దొరికిపోయినట్టు తెలుస్తుంది. అంటే chandrababu చెప్తున్నారు మేము చేయాలి, అల్టిమేట్గా chandrababuను గట్టెక్కించాలి అన్న ప్రయత్నంలో భాగంగానే వాళ్ళు ఈ అడుగులు వేస్తున్నారే తప్ప నిజంగా స్కిల్ స్కామ్లో ఏం జరిగింది అనేది క్లియర్గా కనబడుతుంది. అడ్డంగా దొరికిపోయిన chandrababu ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పటికీ తాను ఆ స్థానాన్ని ఉపయోగించుకొని లా అండ్ ఆర్డర్ను పూర్తిగా తన దగ్గర పెట్టుకొని ఎక్కడ వీలైతే అక్కడ తన కేసులను పూర్తిగా నీరుగారించేందుకు ఎన్ని విధాలుగా వీలవుతే అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ అడుగులు ముందుకేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా 10 నెలల పాటు ఛార్జ్షీట్ దాఖలు చేయకుండా న్యాయమూర్తి బదిలీ అయ్యేంత సమయంత వరకు 10 నెలల కాలం పాటు టైంపాస్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఏం గేమ్ ప్లాన్తో వస్తారు అన్నది చూడాలి. ఏదేమైనా ఒకటి మాత్రం ధర్మం, స్కిల్ స్కామ్లో మాత్రం అడ్డంగా సూత్రధారుడిగా ఉన్న వ్యక్తి chandrababu నాయుడు అన్నది సత్యం. స్కిల్ స్కామ్లో chandrababu నాయుడు చేసింది మోసం అన్నది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అనేక వివరాలతో కూడిన అంశాలు చెప్పారు. ఆ అంశాలు ఏవి తప్పు కాదని నిరూపించే ప్రయత్నంలో chandrababu పాస్ కాలేదు. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన చేసింది తప్పే. అల్టిమేట్గా chandrababu నాయుడు మనుషులు ఈరోజు న్యాయమూర్తి గారి మీద ఓ కన్నేసి కూడా దొరికిపోయిన విషయం కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, ఖచ్చితంగా బుద్ధి చెప్తుంది అనేది మాత్రం ప్రజల నుంచి వస్తున్నమాట.